Vemulawada పట్టణంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా vemulawada పట్టణంలోని new tigers youth, Anjani youth, Markandeya నగర్లో వరసిద్ధి వినాయక మండపం వద్ద సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
అమ్మా ఓం జనరంజన్యే నమః, ఓం నిత్యప్రకాశిన్యే నమః, ఓం ఆకారిణ్యే నమః, ఓం ఈశావాసాయ నమః, ఓం పరమాయ నమః, ఓం శక్తయే నమః, ఓం నిత్యప్రత్యాయిన్యే నమః, ఓం సుప్రకాశాత్మరూపిణే నమః, ఓం మహారాత్రే నమః, ఓం కాలరాత్రే నమః, ఓం భద్రకాళీ నమః, ఓం కరాళీ నమః, మహాకాళీ నమః, ఓం తిలోత్తమాయ నమః, ఓం కాళీ నమః, ఓం శ్రీ నమః, కామదాయ నమః, శుభాయ నమః, చండికాయ నమః, చండరూపాయ నమః, చాముండాయ నమః, ఓం చక్రధారిణ్య నమః, ఓం త్రైలోకజనన్యే నమః, దేవి నమః, ఓం క్రియాలక్ష్మే నమః, ఓం మోక్షలక్ష్మే నమః, ఓం ప్రసాదిన్యే నమః, ఓం ఉమాయ నమః, ఓం భగవతే నమః, ఓం నమః విరూపాయ నమః, విశ్వరూపిణ్యే నమః, ఓం పంచభూతాత్మికే నమః, పరాయ నమః, కాళ్యే నమః, మాయే నమః, పంచికాయ నమః, వాగ్భే నమః, అవిప్రత్యధి దేవతాయ నమః, దేవమాత్రే నమః, ఓం సురేశానాయ నమః, ఓం వేదగర్భాయ నమః, అంబికాయ నమః, ఓం తృప్త్యే నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం జ్యోతిష్మత్యే నమః, మహామాత్రే నమః, సర్వమంత్రస్వరూపిణే నమః, ఓం సర్వమంత్రఫలప్రదాయ నమః, దారిద్ర్యధ్వంసినే నమః, ఓం దేవే సంకాశాయ నమః, ఓం చంద్రికాయ నమః, దేవదుర్గాయ నమః, కుబేరాక్షాయ నమః, ఓం కరవీర నివాసిని నమః, ఓం జయాయ నమః, ఓం విజయాయ నమః, ఓం జయంతే నమః, ఓం అపరాజిత నమః, బుద్ధికాయ నమః, ఓం కాళికాయ నమః, ఓం యజ్ఞేశాన్యే నమః, ఓం ప్రతాయ నమః, వేదశాస్త్ర ప్రభాయ నమః, దేవే నమః, శ్రీరంగాది నమః, ఓం బ్రహ్మచారిణ్యే నమః, ఓం ఏకాక్షరపదాయ నమః, తారాయ నమః, భవబంధనాయ నమః, ఓం పూర్ణిమాయ నమః, ఓం దేవ్యే నమః, సర్వభూత ప్రపంచనే నమః, ఆయ నమః, ఓం సముద్రవసన ఓం రక్తాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం పితాయ నమః, ఓం కాళికాయ నమః, ఓం చక్రికాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం సత్యాయ నమః, ఓం అటకాస్థితాయ నమః, ఓం వాసవ్యే నమః, ఓం వాసవ్యే నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం మంత్రస్వరూపిణే నమః, ఓం కాలకాయ నమః, ఓం కాంతాయ నమః, కాంతాయ నమః, ఓం మంత్ర బ్రాహ్మణ విఖ్యాతాయ నమః.
రానే పూజలు ఉన్నా వాళ్ళ దగ్గర తీసుకుంటా నేను. ఇవ్వండి, మీరు ఇవ్వండి.
రేపు కూడా తెచ్చినా ఏంది? రేపు కూడా తెచ్చినా అయ్యా? మరి తయారు తీసుకొచ్చిల్లా?
కానీ పెట్టు పెట్టు, కానీ కానీ ఉండు ఉన్నాడు. నువ్వు తినకు, నువ్వు కడు. నీళ్ళు పెడుతున్నావు నిజం. అక్కడే ఉన్నారు అక్కడ. అల్లుడు అల్లుడు అల్లుడు.
రోజు Vemulawada లో 12వ వార్డులో గల మార్కండేయ నగర్ సాయిబాబా temple వెనకాల శ్రీ వరసిద్ధి వినాయక మండపం దగ్గర కుంకుమ పూజ మరియు అన్నదాన ప్రసాదము జరుగుతున్నది. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని
ఓం పక్షతే నమః. ఓం పక్షివాహనాయ నమః.
సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పేసి ఆ యొక్క విఘ్నేశ్వరుని ప్రార్థన చేస్తున్నాము.
సర్వసిద్ధాంతమధ్యస్థాయ నమః. ఓం శశివర్ణ వరవందితాయ నమః. శతరుద్రహరాయ నమః. ఓం నమః.
అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మాండంగా మేము పూజలు చేసుకొనుచున్నాము.
ఓం సంహారకారిణే నమః. ఓం దివ్యాయ నమః. ఓం పౌష్యే నమః.
మాకు కూడా వరసిద్ధి వినాయకుడు మంచిగా చూస్తున్నాడు.
ఓం పుష్టే నమః. సర్వతంత్ర ప్రసూతికాయ నమః.
పాడి పంటలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆయన ఆశీర్వాదం ఉంటున్నది.
ఓం అష్టానామకృత్యే నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వవిద్యాప్రదాయిన్యే నమః.
కనుక అందరూ మంచిగా క్షేమంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క విఘ్నేశ్వరుని వేడుకొనుచున్నాము.
ఓం భార్గవ్యే నమః. ఓం యాజూషి విద్యాయ నమః.
అందుగురించి పాడి పంటలు కానీ ఆరోగ్యం కానీ అందరినీ మంచిగా సుఖశాంతులతోటి ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సర్వోపనిషదాత్మికాయ నమః. వ్యోమకేశాయ నమః. అఖిల ప్రాణాయ నమః. పంచకోశ విలక్షణాయ నమః. ఓం కాళికాకర్షణ శ్యామాయ నమః.
వెనకాల 12 వాడు వరసిద్ధి వినాయక మండపము ఈరోజు కుంకుమ పూజ మరి అన్నదాన కార్యక్రమం ఉన్నది.
ఓం యక్షిణ్యే నమః. ఓం కిరీటేశ్వర్యే నమః. ఓం కీటక్యే నమః. ఓం మల్లికాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం వారాహ్యే నమః.
కాబట్టి ఆ భగవంతుడు, ఆ గణనాథుడు అందరినీ అష్ట ఆరోగ్యాలు ఉంచాలని ఆ భగవంతుని వేడుచు మరి ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఓం ధరణ్యే నమః. ఓం ధ్రువాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం మహోగ్రాస్యాయ నమః. ఓం భక్తానామార్తినాశిన్యే నమః. ఓం బలాయ నమః. ఓం స్థిరాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం జరామరణనాశిన్యే నమః.